కార్యక్రమానికి విచ్చేస్తున్న వ్యతిరేకంగా పోరాటాలు, వెయ్యి గోడల మధ్యన విషనాన్ని కొరకాడి, ఉరికంబాలను ముద్దాడి చేయని త్యాగ సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా పోలీసు వారు వారి యొక్క సెల్యూట్ నిర్వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదనపు కలెక్టర్ వెంకటేష్ సార్ గారు కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా మేడం గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. కార్యక్రమం మనకి మనకు
Ma'am ma'am.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అసోసియేషన్ హెడ్స్ అందరికీ అండ్ అదర్ పబ్లిక్ అందరికీ, చేసిన ప్రతి ఒక్కరికి అండ్ స్కూల్ స్టూడెంట్స్ అందరికీ కూడా I wish you all a very happy Independence Day. And ఇండిపెండెన్స్లో ఏ వాల్యూస్లో అయితే మనము ఇండిపెండెన్స్ తెచ్చుకున్నామో ఇండియాకి, అదే వాల్యూస్ అండ్ అదే ఇన్స్పిరేషన్స్ అండ్ ఆస్పిరేషన్స్తో మనం ఇంకా ఫర్దర్ మన కంట్రీ డెవలప్మెంట్ జరగాలి అనే ఉద్దేశంతో మనం అందరం కూడా ఎఫర్ట్స్ పెట్టి వర్క్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తూ అందరూ.
అందరూ కూడా మన పరేడ్ గ్రౌండ్స్లో గౌరవ మంత్రివర్గ గారిచే.